మాఘమాసం వచ్చేస్తోంది. జనవరి పంతొమ్మిది నుంచి ఈ ఒక్క పని చేస్తే కోటి జన్మల పుణ్యం. హిందూ సంప్రదాయంలో కార్తీక మాసం తర్వాత అంతటి విశిష్టత కలిగిన మాసం మాఘమాసం. మాఘం అంటే పాపాలను కడిగేది అని అర్థం. కోటి పుణ్య నదుల్లో స్నానం చేసిన ఫలితం ఈ మాసంలో ఉదయాన్నే చేసే చన్నీటి స్నానంతో వస్తుందని పురాణాలు చెబుతున్నాయి. మరి రెండు వేల ఇరవై ఆరులో ఈ పవిత్ర మాసం ఎప్పుడు మొదలవుతుంది, ఎప్పుడు ముగుస్తుంది, ముఖ్యమైన పండుగలేంటి అనే వివరాలు మీకోసం. ముఖ్యమైన తేదీలు. ప్రారంభం రెండు వేల ఇరవై ఆరు జనవరి పంతొమ్మిది సోమవారం, మాఘ శుద్ధ పాడ్యమి. ముగింపు రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదిహేడు మంగళవారం, మాఘ బహుళ అమావాస్య. మాఘ స్నానం ఎందుకు చేయాలి? సూర్యుడు మకర రాశిలో ఉండే ఈ సమయంలో నదీ జలాలు అమృతంతో సమానమని అంటారు. స్నాన విధానం: సూర్యోదయానికి ముందే ఉదయం నాలుగు ఆరు గంటల మధ్య నదిలో గాని ఇంట్లో గాని తలస్నానం చేయాలి. ఫలితం: ఇలా చేయడం వల్ల తెలిసి తెలియక చేసిన పాపాలు తొలగిపోయి శరీరం, మనస్సు శుద్ధి అవుతాయని నమ్మకం. ఈ మాసంలో వచ్చే పెద్ద పండుగలు: వసంత పంచమి, శ్రీ పంచమి, చదువుల తల్లి సరస్వతీదేవి పుట్టినరోజు. అక్షరాభ్యాసాలకు చాలా మంచి రోజు. రథ సప్తమి, దీనిని మాఘ సప్తమి అని కూడా అంటారు. సూర్య జయంతి సందర్భంగా ఆరోగ్యానికి, దీర్ఘాయుష్షు కోసం ఆదిత్యుని పూజించాలి. భీష్మ ఏకాదశి, విష్ణు సహస్రనామం పుట్టిన రోజు. మాఘ పూర్ణిమ, ఈ రోజు సముద్ర స్నానం లేదా నదీ స్నానం చేసి దానధర్మాలు చేస్తే మోక్షం సిద్ధిస్తుంది. ఏం దానం చేయాలి? మాఘమాసంలో నువ్వులు దానం చేయడం చాలా శ్రేష్టం. నువ్వులు, బెల్లం, అన్నదానం లేదా వస్త్రదానం చేయడం వల్ల పితృదేవతల ఆశీస్సులు లభిస్తాయి. చివరి మాట, కార్తీక మాసంలో దీపారాధన ఎంత ముఖ్యమో మాఘమాసంలో స్నానం, దానం అంతే ముఖ్యం. ఈ నెల రోజులు నియమంగా ఉంటే ఏడాది మొత్తం ఆరోగ్యంగా, ఆనందంగా ఉంటారు.